మొన్న కూడా నేను రాత్రి పడుకుంటే నా బస్సు క్లచ్ ప్లేట్లు ఎగిరిపోయినాయి. అప్పుడు నాకు ఎవరు గుర్తొచ్చారు? మెకానిక్సే గుర్తొచ్చారు. కంపెనీ వాళ్ళు కాదు, వీళ్ళు కాదు. అరే ఊర్లో ఎవరున్నాడబ్బా మెకానిక్, తొందరగా పిలవండి అని చెప్పా. ఇదిగో ఈ బండి క్లచ్ ప్లేట్ కూడా పోయింది మొన్న, ఎదురుగున్న బండి క్లచ్ ప్లేట్. అప్పుడు ఎవరు గుర్తొస్తారు? మెకానిక్లు గుర్తొస్తారు. సో పాదయాత్ర ముందు నడవాలన్నా, లేదంటే రాష్ట్రంలో టూ వీలర్ అవ్వచ్చు, ఫోర్ వీలర్ అవ్వచ్చు, పెద్ద పెద్ద టిప్పర్లు కూడా ముందరికి వెళ్లాలంటే మీరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు. గతంలో బాబు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కట్ చేస్తాం జరిగింది. దానివల్ల మొదటిగా భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ ఇబ్బంది పడితే, దాని తర్వాత మెకానిక్స్ ఎక్కువ ఇబ్బంది పడ్డారు. అందుకే మీ సమస్యలు నేరుగా తెలుసుకున్నానికి ఇక్కడికి వస్తాం జరిగింది. సో ఓపెన్ గా మాట్లాడండి. నాకు తెలుసు ఈ షాపులు ఎందుకు మూసేశారు, మీకే తెలుసు. ఈ కార్యక్రమం పెట్టుకుందాం దాదాపు రెండు రోజుల ముందర నిర్ణయించుకున్నాం. కానీ అధికార పార్టీలు వచ్చి ఇబ్బంది పెడతారు, లోకేష్ తో మాడితే ఇది చేస్తాం అది చేస్తాం. వాళ్ళు ఎవరండి పీకేదానికి? తొమ్మిది నెలలు ఓపిక పట్టండి, వచ్చేది మళ్ళీ పేదల ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే.